మీ భూమి మీ హక్కుల పేరిట hmtv nelathalli అందిస్తున్న కార్యక్రమానికి భూచట్టాలు సమస్యలకు సంబంధించి రైతులు, వీక్షకులు పంపిన వందలాదిగా ప్రశ్నలు, సందేహాలపై వివరణ, పరిష్కార సూచనలు ఇస్తూ వస్తున్నాం కదా. మరి అందులో భాగంగానే నిషేధిత జాబితాలో ఉన్న భూముల సమస్యలు, వాటి రిజిస్ట్రేషన్కు సంబంధించి ఇంకా కీలకమైన సందేహాలు, ప్రశ్నలపై భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar సమగ్ర విశ్లేషణ మీకోసం.
మన hmtv nelathalli కార్యక్రమానికి ఎంతోమంది రైతులు తమ భూమి సమస్యలను పంపారు. కొన్ని వందలలో మీ పంపిన ప్రశ్నలు మాకు వచ్చాయి. అందులో చాలా వాటికి కూడా గత మూడు వారాలుగా సమాధానాలు చెప్పే ప్రయత్నం చేశాం. రాబోయే వారాలలో కూడా ప్రతి వారం మీరు పంపిన వాటిలలో ప్రధానమైన సమస్యలు, ఎక్కువ మందికి ఉపయోగపడే వాటికి సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక ఈరోజు ఇది తూర్పుగోదావరి జిల్లా నుంచి పంపిన ప్రశ్న. వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఎనిమిది సంవత్సరాల క్రితం భూమి కొనుగోలు చేశాము. మేము భూమి కొనుగోలు చేసినప్పుడు అమ్మే వ్యక్తి యొక్క పట్టదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడు అడంగల్లో చూసాము. అన్ని చోట్ల పట్టా భూమి అని ఉంది, వారి పేరు మీద నమోదై ఉంది. అందుకే భూమి కొనుగోలు చేసుకున్నాము. కానీ ఆ తర్వాత రిజిస్ట్రేషన్ జరిగింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పట్టా మార్పిడి కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఇప్పటిదాకా కూడా వారి పేరు భూమి రికార్డులో అంటే వన్ బిలో కానీ ఇతర రికార్డులో రావట్లేదు. వారికి పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ చేయటం లేదు. ఎన్నిసార్లు తిరిగా రెవెన్యూ అధికారులు చెప్తుంది ఏంటంటే, ఇది RSR లో గయాళ్ళు అని నమోదై ఉంది, అంతేకాకుండా ఆ తర్వాత ఇది నిషేధిత జాబితాలో కూడా ఉంది కాబట్టి పట్టాలు ఇవ్వటం లేదు అని వారు అడుగుతున్న ప్రశ్న. మేము ఏం చేయాలి ఇప్పుడు పట్టా కావాలి అంటే? ఇది చాలామంది పడుతున్న ఇబ్బందే. అంటే కొనుగోలు చేస్తున్నప్పుడేమో అది పట్టా భూమి అని అనుకొని కొనుగోలు చేస్తున్నారు. ఆ తర్వాత అది గయాలని ఉందనో, నిషేధిత జాబితాలో ఉందనో, ఖరీజ్ ఖాతా అని రాసుందనో, మరో విధంగా ఇనా ఇనామ్ అని ఉందనో, ఎండోన్మెంట్ దనో, వక్ఫ్ దనో రకరకాల అంశాలు బయటకు వస్తున్నాయి. ఇందులో మనం రెండు కోణాలు చూద్దాం. ఒకటి, ఇప్పుడు ఈ ప్రశ్నకి ఏంటి పరిష్కారం ఏంటి అనేది ఒకటి. రెండోది, అసలు ఇలాంటి సమస్యలే రాకుండా ఉండాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే, అది గయాళ్ళు అని ఉంది కాబట్టి నిషేధిత జాబితాలో చేర్చారు. నిషేధిత జాబితాలో ఉన్న భూములకి పట్టాలు పొందడానికి అవకాశం ఉండదు. ముందుగా జరగాల్సింది ఏంటంటే, జిల్లా కలెక్టర్ని సంప్రదించి వారికి దరఖాస్తు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ ఇరవై రెండు ఏ కింద హైకోర్టు వారిచ్చిన ఉత్తర్వుల మేరకు ఆ జాబితాని సవరించి ఈ పలానా భూమిని ఆ జాబితాని తొలగించండి అని దరఖాస్తు పెట్టుకోవాలి. హైకోర్టు ఉత్తర్వుల మేరకు దరఖాస్తు పెట్టుకున్న ఆరు నెలల్లో జిల్లా కలెక్టర్ వారు నిర్ణయం తీసుకోవాలి. అలా నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ మార్గంలోనైనా వెళ్ళి ఆ జాబితా నుంచి తొలగించుకోవాలి, లేదా సంబంధిత సివిల్ కోర్టుని ఆశ్రయించి ఆ భూమికి యజమాని మీరు అని ఒక డిక్లరేషన్ అన్నా తెచ్చుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగితేనే ఆ భూమికి పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక RSR లో గయాలని ఉన్నంత మాత్రాన అది ప్రభుత్వం అయిపోవడానికి అవకాశం లేదు. హైకోర్టు ఏమన్నదంటే ఏదో ఒక రిజిస్టర్లో ఒక ఎంట్రీ ఉంటే భూమి హక్కుల నిరూపణకి అదే అంతిమం కాదు. అంటే RSR లో ప్రభుత్వ భూమి నుండి ఇతర రికార్డులన్నింటిలో పట్టాను ఉందనుకోండి, మిగతా రికార్డులు కూడా పోల్చి చూసుకోవాలి. అది పట్టా భూమికి మారి కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ భూమికి పట్టా పొందే అవకాశం ఉంటుంది. జిల్లా కలెక్టర్నన్నా ఆశ్రయించండి, లేదంటే సివిల్ కోర్టుకైనా వెళ్ళండి.